ఏపీపీఎస్సీ ఆధ్వర్యంలో ఈ నెల 23న జరిగే గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని అధికారులను Vizianagaram joint collector S Sethu Madhavan ఆదేశించారు. పరీక్షల నిర్వహణపై కోఆర్డినేటింగ్ అధికారులు, లైజనింగ్ అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లు, సంబంధిత మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలతో కలెక్టరేట్ ఆడిటోరియంలో సమావేశాన్ని నిర్వహించారు. సెంటర్ల వారీగా వివిధ ప్రభుత్వ శాఖలు చేస్తున్న ఏర్పాట్లపై సమీక్షించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ గ్రూప్ 2 పరీక్షల నిర్వహణకు అన్ని రకాలుగా సన్నద్ధం కావాలని ఆదేశించారు. దీనికోసం విజయనగరంలోనే మొత్తం 12 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఆ రోజు పరీక్షా కేంద్రం వద్ద 144 సెక్షన్ ఏర్పాటు చేయాలని, పటిష్టమైన పోలీసు బందోబస్తు నిర్వహించాలని ఆదేశించారు. ప్రతి కేంద్రం వద్ద త్రాగునీరు, మరుగుదొడ్లు, సరైన లైటింగ్ ఉండేటట్లుగా చూడాలన్నారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా ఏర్పాటు చేయాలని, అవకాశం ఉన్న చోట ముందు జాగ్రత్తగా జనరేటర్ను కూడా ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ డి కీర్తి, జిల్లా అధికారులు, పరీక్షా కేంద్రాల ప్రతినిధులు పాల్గొన్నారు.
20 నుండి 23rd morning వరకు మన కంట్రోల్ ఉంటుంది. And 23rd morning concern liaison officers should take care of this movement of question papers, because question paper and answer also answer paper and election, sorry, మీకు మార్నింగ్ విత్ బందోబస్తు మేము వెహికల్స్ పంపిస్తాము. అప్పుడు you have to coordinate with them and you have to ensure it has reached properly. And exam conduct చేసిన తర్వాత, ఆల్ the exam అయిపోయిన తర్వాత exam related materials, finished materials should also come along with you and should be deposited on the very same day properly at the same control. So.